రైట్, ఇక్కడ చూడొచ్చుగా hydra కు సంబంధించి ఒక మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీ ఇక్కడ మనం చూడొచ్చు. అయితే ఒకసారి అక్కడ చదివి వినిపిస్తా. కొత్త టేపులు తెచ్చుకోవచ్చి కొలవండి అని చెప్పి కూడా నా ఫామ్ హౌస్ ఎఫ్టీఎల్లోను బఫర్ జోన్లోను ఉంటే కూల్చివేయండి, ఇది ఒక మంత్రి సారు మంత్రి గారు విసిరిన సవాల్ అని చెప్పి కూడా, జలాశయం పక్కనే ఎకరాల్లో ఇల్లు కట్టుకున్న మంత్రి ఇంత దాటిగా ఎలా మాట్లాడారని ఆరా తీస్తే లోపలెక్కడో దాచిపెట్టిన మేము ఎవరికి తెలుస్తుంది అనే ధైర్యం ధైర్యమే ఆ మాటలు వెనుక ఉందని ఉందని చెప్పి కూడా ఒక అంశం కనిపిస్తూ ఉంది. కానీ దాన్ని దాచిపెట్టిన మెమోను నమస్తే telangana జనం ముందుకు తీసుకొస్తుంది. తీసుకున్నది హైదరాబాద్ జంట జలాశయ పరిధిలో నిర్మాణ నిర్మాణాలకైనా కూల్చివేతలకైనా ప్రతిపాదిక ఎఫ్ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ని కావు. ఎఫ్టీఎల్ నుంచి ఐదు వందల మీటర్ల దూరం ఉంటే అక్షరాల అర కిలోమీటర్ వరకు నిషిద్ధ ప్రాంతం అని చెప్పి కూడా అక్కడి నుంచి అక్కడ అక్కడ ఎలాంటి కట్టడాలు కట్టకూడదు, కడితే కూల్చి పారేయాలి. ఇది రెండు వేల ఐదులో కాంగ్రెస్ ప్రభుత్వం నిపుణుల కమిటీ నిర్ణయ నిర్ణ నియమించి మన్ మరీ తెచ్చిన మెమో అని చెప్పి కూడా ఈ మెమోకి సంబంధించి రెండు వేల ఐదులో కాంగ్రెస్ ప్రభుత్వము అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము తీసుకొచ్చింది. ఏం తీసుకొచ్చింది? ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి ఏదైతే ఉందో ఆ ప్రాంగణం ఐదు వందల మీటర్ల వరకు కూడా, ఆ మీటర్ల దూరం వరకు కూడా ఎలాంటి కట్టడాలు చేసినా కూడా అది ఎఫ్టీఎల్లోకి వస్తుంది, ఖచ్చితంగా కూల్చివేయాలి, అలా కడితే అక్రమంగా నిర్మించినట్టే అని చెప్పి కూడా ఇప్పుడు రెండు వేల ఐదులో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మెమోని తీసుకురావడం జరిగింది. ఇది కూడా చూడొచ్చు. మరోవైపు భవన నిర్మాణ అనుమతుల కోసం ఏడు నాలుగో నెల రెండు వేల పన్నెండున కాంగ్రెస్ ప్రభుత్వమే పంతొమ్మిది జీవోలను మేళమించి కొత్తగా నూట అరవై ఎనిమిది జీవోను ఇచ్చింది. దీని ప్రకారం ఎఫ్టీఎల్ నుంచి వంద మీటర్ల పరిధిని రిక్రియేషన్ జోన్గా పరిగణించింది. ఇక్కడ ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు అని చెప్పి కూడా మళ్ళీ ఎప్పుడు రెండు వేల పన్నెండులో నూట అరవై ఎనిమిది జీవోను తీసుకొచ్చింది. దీని ప్రకారం ఏంది అని అంటే వంద మీటర్ల పరిధి ఉన్నా కూడా అక్కడ కూడా ఎలాంటి నిర్మాణాలు చేయకూడదు అని చెప్పి కూడా అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వము రెండు వేల పన్నెండులో తీసుకొచ్చింది. మరి మీరే చూడండి, కింది ఫోటోలో కనిపిస్తున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇల్లు ఒకటో ఫోటో ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, నేను క్లియర్ కట్గా చూపిస్తా. ఎమ్మెల్యే వివేక్ ఫామ్ హౌస్ రెండో ఫోటోలో ఇక్కడ ఉంది. సో జలాశయానికి వంద మీటర్ల దూరం పైబడి ఉన్నాయా, కనీసం అర కిలోమీటరు దూరం పైబడి ఉన్నాయా, ఉన్నట్టు మీకు అనిపిస్తున్నాయా కనిపిస్తున్నాయా అని చెప్పి కూడా ఒక అంశం చూస్తాను. ఇక్కడ చూడొచ్చు, ఫోటో వన్ ఫోటో టూకి ఒకసారి చూద్దాం. మంత్రి పొంగులేటి ఫామ్ హౌస్ ఇల్లుకి సంబంధించింది. ఇక్కడనేమో వివేక్ ఏదైతే ఎమ్మెల్యే వివేక్ ఫామ్ హౌస్ అని చెప్పి ఇక్కడ చూస్తున్నాం. ఇది హిమాయత్ సాగర్ హిమాయత్ సాగర్ రెండు ఒకే ప్రాంతానికి సంబంధించింది. ఇక్కడ మనకు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన రూల్ ఏంటి, అప్పుడు రెండు వేల ఐదులో కావచ్చు, రెండు వేల పన్నెండులో కావచ్చు, ఐదు వందల మీటర్ల పరిధిలో ఉన్న వంద మీటర్ల పరిధిలో ఉన్న ఏవైతే ఉన్నాయో వీటిని అక్రమంగా కట్టినట్టే ఎఫ్టీఎల్కి ఐదు వందల పేరు ఐదు వందల మీటర్ల పరిధిలో ఉంటే ఖచ్చితంగా అని చెప్పి కూడా చెప్పింది. మరి ఎందుకు ఈ మంత్రి గారి ఫామ్ హౌస్ కానీ లేకపోతే వివేక్ గారి ఎమ్మెల్యే ఫామ్ హౌస్ కానీ ఈ ప్రభుత్వానికి కూల్చే దమ్ముందా, లేకపోతే hydra కి hydra కి కూల్చే దమ్ముందా? క్లియర్ కట్గా చూడొచ్చు. ఎఫ్టీఎల్ పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యానికి సంబంధించింది. సో ఇక్కడ బఫర్ జోన్ అంటే ముప్పై మీటర్ల లోపల, రిక్రియేషన్ జోన్ జోన్ అంటే గ్రీన్ జోన్ అంటే హండ్రెడ్ మీటర్ లోపల, నిషేధ జోన్ అంటే ఫైవ్ హండ్రెడ్ మీటర్, అంటే ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వరకు కూడా దాదాపు హాఫ్ హాఫ్ కిలోమీటర్ అనుకుంటా ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు కూడా ఏవైనా ఎఫ్టీఎల్ ప్రాంగణంలో ఉన్న నిర్మాణాలన్నింటినీ కూడా అక్రమంగా నిర్మించినట్టే వాటిని కూల్చివేయాలని చెప్పి కూడా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో అధికారంలో ఉన్నప్పుడు తీసుకొచ్చిన జియో. అదేంది అని అంటే నూట అరవై ఎనిమిది జియో ప్రకారం తీసుకొచ్చారు ఇప్పుడు రెండు వేల పన్నెండులో. మరి ఇప్పుడు పెద్ద పెద్దగా మాట్లాడుతూ ఉంటారు, అక్రమంగా నిర్మించిన కట్టడాలను కూల్చివేస్తున్నామంటారు. మరి ఇక్కడ అధికార పార్టీ నుంచి ఒక ఎమ్మెల్యే, ఒక మంత్రి వీళ్ళిద్దరూ కట్టడాలు అక్రమంగా నిర్మించినట్టు ఇక్కడ క్లియర్ కట్గా తెలుస్తూ ఉన్నాయి. ఇవి ఎఫ్టీఎల్ లోపలనే ఉన్నాయి, బఫర్ జోన్ లోపలనే ఉన్నాయి. మరి వీటిని కూల్చే దమ్ము ప్రభుత్వానికి ఉందా, hydra కు ఉందా? నిన్న చూసినాం ఎన్ కన్వెన్షన్కి హుటాహుటిగా హుటాహుటిగా మార్నింగ్ నుంచి పోయి ఆ ప్రొక్లైనర్లు వాటన్నిటి తీసుకుపోయి ఒక రెండు మూడు గంటల్లోనే ఆ ఎన్ ఎన్ కన్వెన్షన్ మొత్తం కూడా నేలమట్టం చేసిండ్రు ఈ hydra. మరి ఇప్పుడు hydra, ఇప్పుడు మరి ఒక మంత్రిది ఒక ఎమ్మెల్యేది వీళ్ళిద్దరి కూడా ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్టు క్లియర్ కట్గా ఆధారాలతో మనం క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. మరి దీన్ని కూల్చే దమ్ము hydra కు ఉందా, మరి ప్రభుత్వానికి ఉందా? ఒక్కసారి చెప్పాలి. అక్కడ నోటీసులు ఇవ్వకుండా కూల్చేస్తారు. మరి మంత్రులకు ఎమ్మెల్యేలకు మాత్రం క్లియర్ ఒక ఇటుక పిల్లను కూడా పట్టుకునే పరిస్థితి లేదు.